మబ్బులతో కప్పబడి ఉన్న ఒక పాత కోట. ఒక చిన్న గ్రామం పిల్లలు గౌతమ్ మరియు సీత అక్కడ దాగి ఉన్న మాయా రహస్యాలను కనుగొనే సాహసయాత్ర మొదలుపెట్టారు. మాట్లాడే గోడలు, మాయా దీపాలు, పజిల్ తలుపులు. ఇది కేవలం కథ కాదు, ఇది ఒక మాయాజాల యాత్ర.
ఒక చిన్న గ్రామం పక్కన మబ్బులతో కప్పబడి ఉన్న పాత కోట నిలబడి ఉంది. అందులో మాయారహస్యాలు దాగి ఉన్నాయని గ్రామస్తులు తరచూ చెప్పుకునేవారు.
సీత: చూడవే గౌతమ్, కోట ఎంత పెద్దగా ఉందో, లోపల ఏముంటుందో. గౌతమ్: భయపడకు సీత, మనకి ఒక సాహసయాత్ర ఎదురుచూస్తోంది. ఆ ఇద్దరి కళ్లలో ఆసక్తి మెరిసింది. వారు కోట తలుపుల దగ్గర నిలబడ్డారు. సీత: అయ్యో, దీపాలు గాల్లో తేలుతున్నాయి. గౌతమ్: అవి మనకి దారి చూపుతున్నాయనుకుంటా. బంగారు, నీలికాంతులు వెదజల్లుతూ దీపాలు గాల్లో తేలుతూ వారిని ముందుకు నడిపించాయి.
పిల్లలూ, మీరు చాలా ధైర్యంగా వచ్చారు. ఈ కోటలో రహస్యాలు ధైర్యవంతులకు మాత్రమే బయటపడతాయి.
గౌతమ్, గోడ మాట్లాడుతోంది.
భయపడకు సీత, ఇది మనకి సహాయం చెయ్యాలని అనుకుంటోంది.
గోడ కళ్ళు వెలిగాయి. దాని స్వరం స్నేహపూర్వకంగా వినిపించింది. మూడు తలుపులు, ఏది తెరవాలి?
మూడవ తలుపే, అక్కడే మాయం దాగి ఉంది.
ఒక తలుపుపై నది, ఒకదానిపై సూర్యుడు, మరొకదానిపై రహస్య చిహ్నాలు వెలుగుతూ కనిపించాయి.
గౌతమ్: చూడు సీత, తలుపు నెమ్మదిగా తెరుచుకుంటోంది.
అయ్యో, బంగారు కాంతి అంతా నింపేస్తోంది.
మూడవ తలుపు తెరుచుకుంటుండగా మాయాకాంతి హాల్లో వ్యాపించింది.
సీత నెమ్మదిగా, గౌతమ్, కోట కనుమరుగవుతోంది. గౌతమ్ ఆశ్చర్యంగా, అవును, ఇది మాయమన్నమాట. సూర్యాస్తమయం సమయంలో కోట మబ్బుల్లా మాయమైపోయింది.
గ్రామస్తుడా, మీరు నిజంగానే కోటలోపలికి వెళ్లారా? చెప్పండి పిల్లలు.
అవును, దీపాలు, మాట్లాడే గోడ, మాయా తలుపులు అన్నీ నిజమే.
అవును, ఆ మాయం ఎప్పటికీ మన హృదయాల్లో ఉంటుంది. గ్రామస్తులు ఆశ్చర్యంతో విన్నారు. పిల్లల సాహసగాథ వారిని ఆనందంలో ముంచేసింది.
ఇలా గౌతమ్ మరియు సీత సాహసయాత్ర పూర్తయింది. మరికొన్ని మాయాజాల కథల కోసం మాతో ఉండండి. మీరు చూస్తున్నారు జీకే కార్టూన్ సబ్స్క్రైబర్స్.
ఇలా గౌతమ్ అండ్ సీతా సాహసయాత్ర పూర్తయింది. మరి ఇలాంటివే కొత్త కథల కోసం మాతో ఉండండి.
మిత్రులారా, మీకు ఎలాంటి సందేహమున్నా కమెంట్స్లో రాయండి. నేను తప్పకుండా సమాధానమిస్తాను.
మరిచిపోకండి, మా ఛానల్ GKCATOON subscribe చేయండి. మరికొన్ని మాయాజాల కథల కోసం మళ్ళీ కలుద్దాం.